డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్న పలమనేర్ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు పలమనేర్ మున్సిపల్ కార్యాలయం నందు గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి జెండా ఆవిష్కరణ చేశారు. అమర్నాథ్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఎంతోమంది త్యాగమూర్తుల ఫలితమే ఈరోజు మనము అనుభవిస్తున్న స్వాతంత్రం అంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
బాలాజన్న సీట్లో జావ్ సార్.
ఇచ్చేస్తే మళ్ళీ నేను చూడ ప్రాణం కూడా తీసుకునేస్తా ఇప్పుడే. ఏమనుకున్నా మీరు? అంటే నాకు ప్రాణం కొడతారనుకుంటే వందే మాతరం అని నేను వచ్చినా మా అన్న వచ్చినాడని చెప్తా ఉంటే చెప్తా ఉంటే ఏం చేయమంటావు?
గమ్మున గమ్మున.
నేనే టెంకాయ శుభ్రం కాదులే. అని కావాలంటే టెంకాయలు
Order! Salute! Order! Order! Salute! Down!
विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा है हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। सदा शक्ति सरसाने वाला, वीरों को हर्षाने वाला, सदा शक्ति सरसाने वाला, वीरों को हर्षाने वाला, प्रेम सुधा दर्शाने वाला, प्रेम सुधा दर्शाने वाला, मातृभूमि का तन मन सारा, विजय वीरो मावो, देश धर्म पर बलि बलि जाओ, आओ प्यारे वीरो मावो, देश धर्म गावो गावो, एक साथ सब मिलकर गावो, प्यारा भारत देश हमारा, विजयी।
మన గర్ల్స్ హై స్కూల్ పిల్లలు జాతీయ వందన కార్యక్రమంతో.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారతదేశం యావత్తు ఒక పండుగ వాతావరణంలో ఈరోజు జెండా ఎగరేసుకోవడం, ఈరోజు మనం స్వేచ్ఛగా బతుకుతా ఉన్నామంటే, స్వేచ్ఛగా ఉన్నామంటే దానికి కారణమైనటువంటి ఆనాటి స్వాతంత్ర సమర యోధులను ఒక్కసారి మననం చేసుకోవడం, వారి ఆశయాలను ఒక్కసారి స్మరించుకోవడం, వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి. ఎందుకంటే భారతదేశం ఒక విభిన్నమైనటువంటి దేశం. ప్రపంచ దేశాల్లో రకరకాలైనటువంటి సంస్కృతులు, విభిన్న జాతులు కలయిక ఉండేటువంటి దేశంలో కలిసి మనమందరం కూడా ఒక డెమోక్రసీ, ప్రజాస్వామ్యంతో మనమందరం కూడా ఈరోజు ఉన్నామంటే దానికి పెద్దల గతంలో స్వాతంత్రానికి పాటుపడి ప్రాణాలు అర్పించినటువంటి చాలా మంది ఈ స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. వారిని మనం ఈ సందర్భంగా స్మరించుకోవడం కోసమే ఈ కార్యక్రమం మనం పండుగ వాతావరణం కింద నడుపుకోవడం జరుగుతూ ఉంది. మనమందరం కూడా ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ భవిష్యత్తులో ఈ దేశానికి మన వంతు సహాయం, మన వంతు ప్రయత్నం, మనం ఏమి దేశానికి అందివ్వాలా అనేటువంటి ఆలోచనను యువతలో రేకెత్తించేటువంటి కార్యక్రమంనే మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ ప్రజాస్వామ్య దేశంలో ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది అందరూ సమానమే, అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉండాలా. భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఆ స్వాతంత్రాన్ని కూడా ఆయన రాజ్యాంగం ద్వారా మనకు అందించారు. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ పేదలందరికీ కూడా, బడుగు బలహీన వర్గాలకు ఈ దేశంలో వచ్చేటువంటి సంపదను కూడా కలిసి అందరికి కూడా అందించేటువంటి ఆలోచనతో మనమందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.